ఈ భూమిని, ఆకాశాన్ని, సమస్త సృష్టిని ఆయనే తయారు చేశాడు. ఆయన పోలికలో మనల్ని చేసుకున్నాడు అని రాయబడ్డది.
ఐజక్ వెనక్కి రా.
అంత మాత్రం కాదు, భూమిని ఆయన సృష్టించిన తర్వాత మనుషులందరూ సృష్టించాక నరకాన్ని, పరలోకాన్ని అనేటువంటి రెండు స్థలాలను కూడా దేవుడు ఏర్పాటు చేశాడు. అయితే ఈ భూమి మీద పుట్టినటువంటి మనిషి పుట్టుకతోటి తాక్కుంటా, పుట్టుకతోటి బూతులు మాట్లాడుకుంటూ పుట్టాడు కదా. అందరూ బాగానే పుడతారు, కానీ ఎదిగిన కొద్దీ రకరకాలైనటువంటి వ్యసనాలకి, తాగుళ్ళకి, దొంగతనాలకి, వ్యభిచారాలకి, ఏదో ఒక రకమైన వ్యసనంతో మనిషి అలవాటు పడి దాంట్లో కూరుకొని నశించిపోతా ఉన్నాడు. దాంట్లో నుంచి బయటపడాలని అందరికీ ఉంటది. ఇప్పుడు తాగుబోతూ తాగేటువంటి అలవాటు ఉన్నటువంటి వ్యక్తికి తనకు కూడా ఉంటది, నా భార్య తిడుతుంది, పిల్లలు ఇష్టపడట్లేదు, తాగుడు మానే మానేయాలని ఆయన కూడా ఉంటది. కానీ దాంట్లో నుంచి బయటపడేటువంటి బలం ఆయనకు సరిపోవట్లేదు. తనకు కూడా ఉంటది, కానీ ఆ టైం వచ్చేసరికి నాలుగు పీకుతూ ఉంటది, లేకపోతే ఇక తాగాలనిపిస్తూ ఉంటది, దానికి ఎడిక్ట్ అయిపోతాడు, దాంట్లో బానిస అయిపోతూ ఉంటాడు. ఆ వ్యక్తి కూడా వండర్ఫుల్ వ్యక్తే, కానీ బయటపడడానికి తన శక్తి సరిపోదు. సో అలాంటి వ్యక్తి కూడా బయటపడాలని అంటే దైవికమైన సహాయం కావాలి. ఆ దైవికమైన సహాయమే యేసు ప్రభువు. కొంతమంది దొంగతనం, కొంతమంది వ్యభిచారం, కొంతమంది ఇంకా వేరే వ్యసనం, దాంట్లోంచి మనిషి బయటపడాలన్నా కూడా బయటపడలేకపోతుందంటే ఆ మనిషి జ్ఞానం, ఆ మనిషి తెలివి, చదువు ఏది కూడా సరిపోదు దాంట్లోంచి బయటపడడానికి. సో అట్లాంటి పరిస్థితుల్లో ఏ విధమైన వ్యసనంలో ఉన్నా, పాపంలో ఉన్నా, లేకపోతే ఇంకేదైనా చెడులో ఉన్నా కూడా దాంట్లో నుంచి బయటపడడానికి దేవుడు సహాయం చేస్తాడు. నేను ఆరో తరగతి నుంచే బీడీలు తాగేటోడిని. టెన్త్ క్లాస్కి వచ్చేసరికి మా మామయ్య వాళ్ళు కొంచెం వేరే బిజినెస్ చేసేది, గంజాయి అట్లాంటిది. సో అది తాగేటువంటి స్థాయికి వెళ్ళిపోయాను. తర్వాత టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినా ఇంట్లో మా అమ్మ నాన్నకు ఒక్కనే కొడుకుని, వాళ్ళందరూ అనేది మా అమ్మ నాన్న అనేది అసలు వీడు అనవసరంగా పుట్టిన, వీడు చచ్చిపోతే బాగా అన్న సందర్భాలు ఉన్నాయి. అంత అన్ని గొడవలు, అన్ని రకాల చిరాకులు చేసింది. సో బయటపడడానికి అవకాశం లేదు. నా కోసం ఒక అక్క ఎట్లనే వచ్చి ప్రార్థన చేసి, నువ్వు కూడా చర్చికి రారా అంటే చర్చికి పోతే అన్ని భయం, అన్ని అలవాట్లు పోతాయా, పిచ్చి కాకపోతే అని అనుకునేటోడిని. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ప్రార్థన చేశారు, అనుకోకుండానే అప్పటికప్పుడే వాటిని వదిలిపెట్టడానికి దేవుడు సహాయం చేసిండు. సో ఇది మతం కాదు.